పకడ్. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point four G manual seven seater, నాలుగు బకెట్ సీట్లు వస్తే వెనక రోలో ముగ్గురు కూర్చోవచ్చు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే ఒక లక్ష అరవై నాలుగు వేల రెండు వందల కిలోమీటర్ తిరిగింది. అరవై అరవై నాలుగు అరవై వేలు, ఒక లక్ష అరవై వేలు ఒక లక్ష అరవై నాలుగు వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. నాలుగిటికి నాలుగు టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్ మాత్రం టచ్ అప్ అయింది సార్, మిగతా అంతా జెన్యునే. రెండు వేల పదిహేడు ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఎనిమిది నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎల్లో బోర్డు కాదు, white board, D L registration, N O C invoice అన్నీ వస్తాయి. ఈ బండి మన దగ్గర పేపర్లకు రెండు లక్షలు ఖర్చు వస్తుంది. ఈ బండి కొంటే గుర్తు గుచ్చి వాత మతలాగా ఫోన్ అనేది చూడరే. ఈ బండి మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే రెండు లక్షలు అయితే నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. Front position original sir, bonnet నుంచి డిక్కి వరకు ఎక్కడే పాన పెట్టలే బండికి, ఒక లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్ తప్ప. లోపల ఫ్రంట్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంజన్ సిల్ ఉంది. లక్ష అరవై వేల చిల్లర తిరిగింది. Reading genuine sir, reading tampering కాదు. Two point four G version ఇది, manual transmission, silver colour, diesel బండి. రైట్ సైడ్ హెడ్ లైట్ కొంచెం లైట్గా డిమ్ ఉంది. అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, four power windows, power steering ఉంటుంది. సారీ, ఒక లక్ష అరవై వేల ఒక వంద నలభై మూడు genuine reading sir, reading tampering కాదు. బండికి మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. నార్మల్ ఏసీ, నార్మల్ మ్యూజిక్ సిస్టమే ఉంది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ రావు దీనికి, మనం పెట్టించుకోవచ్చు. సెవెన్ సీటర్, బకెట్ సీట్లు ఉన్నాయి నాలుగు. ఇంటీరియర్ కస్టమర్ ఏం చేయించుకోలేడు, పర్సనల్ వెహికలే, ఎల్లో బోర్డు కాదు, ప్రైవేట్ బండి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే nine eight four nine three six four two four seven నా నెంబర్, నాకు కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఇప్పుడే అమ్మకానికి వస్తే నేను ఇవి పట్టుకొని వచ్చి వీడియో ఎత్తున్నా. ఎక్కడ పాన పెట్టలేదు సార్, బండికి ఒక్క గ్లాసు కూడా మారలేదు, మొత్తం బిహెచ్ సిరీస్ గ్లాసులే ఉన్నాయి. రెండు వేల పదిహేడు ఆరో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పదిహేడు ఎనిమిది నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. Toyota Innova Crysta two point four G version, silver colour. బండికి రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ ఉన్నాయి. కస్టమర్ ధర పన్నెండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బంపర్లు పెయింట్ అయినాయి, ప్లస్ ఈ డోర్ ఒకటి ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఈ కింది భాగం ఒరిజినల్ ఉంది. ఇగో ఇక్కడ దాకా పెయింట్ అయింది సార్. ఇగో డోర్ ఒరిజినల్, ఇగో గిచ్చిన చూడు కాటు పడ్డది, ఈడ ఈడ పడది కాటు, ఈడ గోరు ఖరాబ్ అవుతుంది గిచ్చితే. ఇది పెయింట్, ఇది ఒకటి వర్క్ జరిగింది, మిగతా అంతా ఒరిజినల్.
టూ థౌజండ్ సెవెంటీన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, సెవెంటీన్లో రిజిస్ట్రేషన్ అయింది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. ఆ ఒక్క డోర్ మాత్రం చిన్నగా టచ్ అప్ అయింది. కస్టమర్ ధర పన్నెండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే nine eight four nine three six four two four seven number నాదే, నాకే కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి, బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా సార్. పేపర్లు ఇవ్వకపోతే బండి తీసుకొచ్చి ఇంటికాడ పెట్టి మీ పైసలు మీరు కొండవచ్చు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.